ముఖర్జీ గారు ఏం జరిగింది అని మహాశయ అడుగుతుంది. అంటే మిథున అని చెప్పి ముఖర్జీ కంగారుగా మాట్లాడుతూ ఉంటారు. అసలు మిథునకి ఏమైంది అని మహాశయ అడగగానే మిథున కనపట్లేదు అని చెప్పి ముఖర్జీలు ఆవిడ అనగానే మహాశయ గౌతమ్ అందరూ షాక్ అయి వింటూ ఉంటారు. ఇంకా మహాశయ అర్చనకి అందరు డౌట్ వస్తుంది. అసలు మిథున మీ అమ్మాయినా లేక సీత మిథున నటిస్తుందా అని చెప్పి మహాశయ డౌట్ కాని మాటలకి ఒకసారిగా రేవతి, కిరణ్, ముఖర్జీ అలా ముఖర్జీ భార్య షాక్ అయి చూస్తూ ఉంటారు. రామ్కో డౌట్ వస్తూ ఉంటుంది. మీతో అసలు విషయం చెప్పాలని చెప్పేసి ఇక్కడ దాకా వచ్చాము అని చెప్పి మీతో మేము మాటలు పడలేము అని ముఖర్జీ వాళ్ళు ఆవిడ అనగానే ఏంటి అసలు విషయం చెప్పండి, అసలు మీరు ఏం దాచారు అని మహాలక్ష్మి అనగానే మాకు ఉంది ఒక కూతురు, తన పేరు మిథున, తను అమెరికాలో చదువుతుంది అని చెప్పి ముఖర్జీ అనగానే తన చదువు అవగానే పెళ్లి సంబంధాలు చూడడం మొదలెట్టాము కానీ అని చెప్పేసి ముఖర్జీలు ఆవడం కానీ అసలు సీత మిథున ఒకరేనా అని చెప్పి మహాశి గట్టిగా అరుస్తూ నిలదీస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ముఖర్జీ షాక్ అవుతూ ఉంటాడు.